మిత్రులారా, ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేస్ అని ప్రఖ్యాతమైన కేసులో తెలంగాణ జాగృతి నాయకురాలు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి కూతురు కల్వకుంట్ల కవితకు సుప్రీంకోర్టు బెయిల్ గ్రాంట్ చేసిన సందర్భంగా రాజకీయపరమైన చర్చలు ఎన్నో జరుగుతున్నాయి. ఇక్కడ మనం మాత్రం ఆ రాజకీయ వివాదాలలోకి పోకుండా ఈ కేసు సందర్భంగా మూడు కీలకమైన న్యాయపరమైన చట్టపరమైన అంశాలు పైకొచ్చాయి. వీటి గురించి ఇవాళ ప్రస్తావించుకుందాం. మొట్టమొదటిది, ఈ బెయిల్ ఇచ్చిన justice BR Gavai, justice KV Vishwanath ఇద్దరి ధర్మాసనం చాలా స్పష్టంగా మరొకసారి bail is rule, jail is exception అనే సూత్రాన్ని, భారత న్యాయ వ్యవస్థలో ఈ సూత్రం ఎప్పటి నుంచో ఉన్నది, మనం అనేకసార్లు మాట్లాడుకున్నాం. జస్టిస్ విఆర్ కృష్ణయ్యర్ గారు 1977లో ఒక తీర్పులో ఈ న్యాయ సూత్రాన్ని ప్రతిపాదించారు. అప్పటి నుంచి ఈ న్యాయ సూత్రం సగౌరవంగా అనేకసార్లు ఉటంకించబడుతున్నది, అంతే ఎక్కువగా ఉల్లంఘించబడుతున్నది. 2-3 ప్రత్యేక చట్టాలు ఉన్నాయి. యూఏపీఏ కానీ, పిఎంఎల్ఏ కానీ, అన్లాఫుల్ యాక్టివిటీస్ ప్రివెన్షన్ యాక్ట్ కానీ, Prevention of Money Laundering Act కానీ, ఇటువంటి చట్టాలలో, ప్రత్యేక చట్టాలలో బెయిల్ చాలా కఠినతరం చేశారు. అటువంటి సందర్భంలో కూడా ఈ బెయిలే సాధారణంగా ఇవ్వాలి, జైలుకు పంపడం మినహాయింపు మాత్రమే కావాలి అనే సూత్రాన్ని ఈ బెయిల్ ఆర్డర్లో జస్టిస్ గవాయ్, జస్టిస్ విశ్వనాథన్ ఇద్దరూ మరొకసారి స్పష్టంగా ప్రకటించారు. అయితే ఈ సందర్భంగా కవిత విషయంలో 155 రోజుల నిర్బంధం తర్వాత ఈ సూత్రాన్ని ప్రకటించడము, బెయిల్ ఇవ్వడము జరిగింది. కానీ వేలాది మంది ఇవాళ భారత జైళ్లలో, ఏ రాష్ట్రమైనా కావచ్చు, అన్ని రాష్ట్రాలలోనూ అన్ని న్యాయస్థానాలు బెయిల్ ఇవ్వడంలో చాలా చాలా పిసినారితనం ప్రకటిస్తున్నాయి, ప్రదర్శిస్తూ ఉన్నాయి. ఈ విషయం ప్రభుత్వమే ప్రకటించిన లెక్కల్లో బయటపడుతుంది. అసలు మామూలుగా bail is rule అని ఎందుకన్నారంటే, ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకొని ఒక కేసులో నిందితుడిగా చూపినప్పుడు ఆ తర్వాత వాళ్ళు దర్యాప్తు నుంచి పారిపోయే అవకాశం ఉంటే ఒకటి, రెండు, వాళ్ళు దర్యాప్తు సందర్భంగా సాక్షులను బెదిరించే అవకాశం ఉంటే, మూడు, దర్యాప్తు సందర్భంగా వాళ్ళు సాక్ష్యాధారాలను తారుమారు చేసే అవకాశం ఉంటే, ఈ మూడు సందర్భాలలో మాత్రమే వాళ్లను నిర్బంధంలో ఉంచాలి, అదుపులో ఉంచాలి. వాళ్ళు పారిపోయే అవకాశం ఉన్నా, వాళ్ళు సాక్షులను బెదిరించి కేసుకు ఇబ్బంది కలగజేసినా, దర్యాప్తుకు ఇబ్బంది కలగజేసినా, వాళ్ళు సాక్ష్యాధారాలను తారుమారు చేసి దర్యాప్తును అడ్డుకున్నా, అటువంటి సందర్భాల్లో మాత్రమే జైల్లో ఉంచాలి, లేకపోతే వాళ్లను వదిలేయాలి అనేది సాధారణ సూత్రం. కానీ ఇవాళ భారతీయ జైళ్లలో ప్రభుత్వం చెప్పిన లెక్కల ప్రకారమే 2022 డిసెంబర్ 31 నాటిది తాజా లెక్క కేంద్ర హోం మంత్రిత్వ శాఖ. 5,73,000 మంది జైళ్లలో ఉంటే అందులో 4,34,000 మంది అంటే 76%. 100 మంది జైల్లో ఉంటే 76 మంది విచారణలో ఉన్న ఖైదీలు మాత్రమే, బెయిల్ రాకుండా ఉన్న ఖైదీలు మాత్రమే. కేవలం 23% మాత్రమే, 23 మంది మాత్రమే విచారణ జరిగి శిక్షలు పడి ఉన్న ఖైదీలు. ఇందులోనూ 5 సంవత్సరాల కన్నా ఎక్కువగా జైళ్లలో ఉన్నవాళ్ళు 11,448 మంది ఉన్నారు. అంటే దర్యాప్తు 3 నెలల్లో అయిపోవాలి, దర్యాప్తు 60 రోజుల్లో అయిపోవాలి, ఛార్జ్షీట్ వేస్తారు. ఎందుకు వీళ్ళని ఉంచుతున్నారు? వాళ్ళు ఒకవేళ పారిపోయే అవకాశం ఉందనుకుంటే పాస్పోర్ట్ దాఖలు చేయండి, పాస్పోర్ట్ సబ్మిట్ చేయండి, సరెండర్ చేయండి అని కూడా తీర్పులు ఇస్తారు. అయినా 12,000 మంది 5 సంవత్సరాల కన్నా పైన ఉన్నారు. 3 నుంచి 5 సంవత్సరాల వాళ్ళు 26,000 మంది ఉన్నారు. 2 నుంచి 3 సంవత్సరాల వాళ్ళు 34,000 మంది ఉన్నారు. 1 సంవత్సరం నుంచి 2 సంవత్సరాల వాళ్ళు 63,000 మంది ఉన్నారు. మరొక 2.5 లక్షల మంది ఏడాది పాటుగా ఉన్న వాళ్ళు ఉన్నారు. మామూలుగా 2 నెలల్లో 3 నెలల్లో దర్యాప్తు ముగించి ఆ తర్వాత దర్యాప్తు అయిపోయింది కాబట్టి సాక్షులను బెదిరించే అవకాశం లేదు, సాక్ష్యాలను తారుమారు చేసే అవకాశం లేదు. అప్పుడు పారిపోయే అవకాశం మాత్రమే ఉంటుంది. దాని మీద ఆంక్షలు విధించవచ్చు. రోజు వచ్చి సంతకం పెట్టడం అనే ఆంక్ష ఉంటుంది, లేదా 15 రోజులకు ఒకసారి కనబడడం అనే ఆంక్ష ఉంటుంది, ఏమైనా ఆంక్షలు ఉండొచ్చు. కానీ బెయిల్ ఇవ్వడం అనేది ఒక అనివార్యమైన, సహజమైన, న్యాయబద్ధమైన, చట్టబద్ధమైన ప్రక్రియ. ఈ ప్రక్రియను పాటించడం లేదు. ఇది పాటించకపోవడం మరీ ఈ 10 ఏళ్లలో ఎంత పెరిగిందంటే క్రైమ్ రికార్డ్స్ బ్యూరో లెక్కల ప్రకారమే 2012లో మన జైళ్లలో, భారతదేశపు జైళ్లలో 66% మంది అండర్ ట్రయల్ ప్రిజనర్స్, విచారణలో ఉన్న ఖైదీలు, బెయిల్ రాకుండా ఉన్న ఖైదీలు ఉంటే 2023 నాటికి అది 76% అయింది. విచారణలో ఉన్న ఖైదీల సంఖ్య ఇంతగా పెరుగుతూ ఉండడం అంటే న్యాయ వ్యవస్థలో ప్రాసెస్ is punishment అంటారు. విచారణ క్రమమే శిక్ష, తర్వాత శిక్ష పడుతుందో లేదో తెలియదు, ముందు ప్రాసెసే 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 17 సంవత్సరాలు కూడా జైళ్లలో ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇది మరొకసారి చర్చకు రావడానికి కవిత బెయిల్ ఒక కారణమైతే, నిజంగానే ఆమెకు 155 రోజుల్లోనే బెయిల్ వచ్చింది. 155 రోజులు మాత్రమే కాదు, 3000 రోజులు, 5000 రోజులు జైళ్లలో ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ సంగతి ఏమిటి? వాళ్ళ విషయంలో కూడా సుప్రీంకోర్టు ఎట్లాగైతే ఇవాళ బెయిల్ is rule అన్నదో, jail is exception అన్నదో ఆ మాట అమలు చేస్తుందా అనే చర్చ వస్తుంది. ఇట్లా ఉన్న వాళ్ళలో అనామకులు, ఎవరికి తెలియని వాళ్ళు, ఇంతకుముందు చెప్పిన 4,74,000 మందిలో అనేక మంది ఉండొచ్చు. కానీ ప్రఖ్యాతులు కూడా ఇవాళ ఎంపీగా గెలిచిన అమృత్పాల్ సింగ్ 5 సంవత్సరాలుగా జైల్లో ఉన్నాడు. ఎంపీగా గెలిచిన ఇంజనీర్ రషీద్ 5 సంవత్సరాలుగా జైల్లో ఉన్నాడు. షార్జిల్ ఇమాం ఒక విద్యార్థి నాయకుడు 4 సంవత్సరాలుగా జైల్లో ఉన్నాడు. గుల్ఫిషా ఫాతిమా 4 సంవత్సరాలుగా జైల్లో ఉంది. భీమా కోరేగాం నిందితులు సుధీర్ ధావ్లే ఒక పత్రికా సంపాదకుడు, కళాకారుడు 6 సంవత్సరాలుగా జైల్లో ఉన్నాడు. సురేంద్ర గాడ్లింగ్ న్యాయవాది, స్వయంగా తాను కొన్ని వందల మందికో వేల మందికో ఆదివాసులకు బెయిల్ ఇప్పించిన వాడు ఇవాళ 6 సంవత్సరాలుగా జైల్లో ఉన్నాడు. మహేష్ రౌత్ విద్యార్థి, ప్రధానమంత్రి ఫెలోషిప్ మీద ఆదివాసులలో పరిశోధన సాగిస్తున్నవాడు, అతన్ని 6 సంవత్సరాలుగా జైల్లో పెట్టారు.
ఒమర్ ఖాలిద్ 4.5 సంవత్సరాలుగా జైల్లో ఉన్నాడు.
కనుక మళ్ళీ ఒకసారి కవితకు మాత్రమే కాదు ఎవరికైనా సరే దర్యాప్తు అయిపోగానే బెయిల్ రావాల్సిందే. కానీ బెయిల్ రాని వారు కొన్ని వేల మంది, లక్షల మంది ఉన్నారు. వాళ్ల గురించి ఈ సుప్రీంకోర్టు తీర్పు వర్తిస్తుందా? దర్యాప్తు క్రమాన్ని సాగదీయడానికి వందలాది సాక్షుల పేర్లు పెట్టడం, వేలాది పేజీల డాక్యుమెంట్లు సమర్పించడం చేస్తూ ఉన్నారు. ఈ కేసులో సుప్రీంకోర్టు తీర్పులో జస్టిస్ గవాయ్, జస్టిస్ విశ్వనాథన్ గారు 493 మంది సాక్షులు ఉన్నారు, 50,000 పేజీల మెటీరియల్ ఉంది, ఇదంతా ఎప్పటికయ్యేను, కేసు ఎప్పటికి తేలేను, కాబట్టి విడుదల చేయండి అన్నారు. అనేక కేసులు ఇట్లాగే భయపెట్టడానికి, తిలకాష్ట మహిషబంధనం చేయడానికి వేల పేజీలు చేస్తున్నారు. ఇవన్నీ ఇప్పుడు చర్చలోకి రావాలి. అట్లాగే రెండో అంశం, బెయిల్ ఇవ్వకూడదు అని వాదిస్తూ అడిషనల్ సాలిసిటర్ జనరల్ SV రాజు ఆమె ఎన్ని నేరాలు చేసింది అని నేరాల గురించి చెప్పడం ప్రారంభించాడు. నేరాల గురించి చెప్పడం ప్రారంభించినప్పుడు జడ్జిమెంట్లో వాళ్ళు రాయలేదు, జడ్జిమెంట్ గురించి కూడా మాట్లాడదాం, కానీ ఓరల్గా ఇప్పుడే మీరు నేరస్తులు అని మాట్లాడుతూ ఉన్నారు, ఇట్లా మాట్లాడడానికి వీల్లేదు, నేరం రుజువైన తర్వాత మాత్రమే నేరస్తులు, మీరిప్పుడు అవన్నీ తీసుకొచ్చి బెయిల్ ఇవ్వకూడదు అని అనడానికి వీల్లేదు అని న్యాయమూర్తులు నిండు కోర్టులో వ్యాఖ్యానించారు. దీనికి మూలం not guilty until proven అనే ఒక భారత న్యాయ వ్యవస్థ సూత్రం. ఇది ఒక సహజ న్యాయ సూత్రం. నిస్సందేహమైన సాక్ష్యాధారాలతో చట్టం నిర్దేశించిన విచారణ అంతా జరిగిన తర్వాత మాత్రమే నేరం నిర్ధారణ అవుతుంది. నేరం నిర్ధారణ అయ్యే వరకు నిందితులందరూ నిర్దోషులే, నిరపరాధులే. ఇది సూత్రం. ఈ సూత్రం ఇవాళ కవిత విషయంలో నిండు కోర్టులో ఇద్దరు న్యాయమూర్తులు ప్రకటించారు. ఇది దేశంలో అనేక మందికి వర్తిస్తుందా? దేశంలో అనేక మంది నిరపరాధులై చెరసాలలో అని శ్రీశ్రీ రాసినట్టుగా ఉన్నారు కదా, వాళ్ల గురించి కూడా ఇది వర్తింపజేస్తారా? ఈ చర్చకు కూడా కవిత బెయిల్ ఒక సాధనమవుతుంది. తప్పనిసరిగా ఆ చర్చ జరగాలి.
మూడో అంశం, 13 పేజీల బెయిల్ ఆర్డర్, 31 పేరాల్లో వాళ్ళు అనేక విషయాలు రాశారు. మామూలుగా ఇటువంటి ఆర్డర్లలో ప్రాసిక్యూషన్ ఏం వాదించింది, డిఫెన్స్ ఏం వాదించింది అనే వాదనలు కూడా ఉంటాయి. వాటి మీద తమ అభిప్రాయం ఉంటుంది. ఈ అభిప్రాయాల క్రమంలో మరొక కీలకమైన అంశం వచ్చింది. Money laundering, prevention of money laundering చట్టంలో ఈ మనీ లాండరింగ్ అనేది, అంటే అక్రమ డబ్బు రవాణా అనేది స్త్రీల ద్వారా, పిల్లల ద్వారా జరుగుతుంది. వాళ్ళు వల్నరబుల్గా ఉంటారు కనుక వాళ్లకు బెయిల్ ఇచ్చేటప్పుడు సానునయంగా, సానుకూలంగా పరిశీలించాలి అని చట్టంలోనే ఒక నిబంధన ఉంది. ఎవరైతే వల్నరబుల్గా ఉన్నారో, ఎవరైతే బలహీనంగా తమకు తెలియకుండా దీనిలో చిక్కి ఉన్నారో వాళ్ళకి ఇవ్వాలి అని. అది వాదించే క్రమంలో బెయిల్ను నిరాకరించిన సింగిల్ జడ్జి తీర్పు, ఈ సూత్రం ఉన్నమాట, ఈ నిబంధన ఉన్నమాట నిజమే PMLA చట్టంలో, కానీ ఈమె వల్నరబుల్ అనడానికి వీల్లేదు, ఈమె రాజకీయ నాయకురాలు, చాలా చదువుకున్నది కాబట్టి ఇది వర్తింపజేయడానికి వీల్లేదు అని అన్నారు. అక్కడ ఈ న్యాయమూర్తులు, ఇప్పుడు సుప్రీంకోర్టు న్యాయమూర్తులు హైకోర్టు జడ్జిని తప్పుపట్టి, మేము నిజానికి వాళ్ళు ఇచ్చిన తీర్పులోనే ఈ మాట ఉంది, వల్నరబుల్ స్త్రీలు పిల్లలు అని గతంలో ఎప్పుడో ఇచ్చిన తీర్పులో. అప్పుడు మేము ఆ మాట అన్నది ఉన్న పరిస్థితి చెప్పడానికి, అంతేగాని దాన్ని ఒక సాకుగా వాడుకొని ఈమె చదువుకున్నది కాబట్టి, ఈమె రాజకీయ నాయకురాలు కాబట్టి వర్తించదు అని అనడం అంటే చట్టం ఎదుట అందరూ సమానులు కారు అనడం. అంటే చదువుకున్న వాళ్లకు బెయిల్ ఇవ్వకూడదా? రాజకీయ నాయకులకు బెయిల్ ఇవ్వకూడదా? రాజకీయ నాయకులు కాని వాళ్లకు, అమాయకులైన వాళ్లకు, నిరక్షరాస్యులైన వాళ్లకు మాత్రమే అది వర్తింపజేయాలా? ఇది తప్పు. చట్టం ఎదుట అందరూ సమానులే అని ప్రకటించారు. మూడు ప్రధానమైన భారత న్యాయ సూత్రాలను గత 10 సంవత్సరాలుగా, 20 సంవత్సరాలుగా భారత న్యాయ వ్యవస్థ మరిచిపోతున్న అంశాలను ఈ బెయిల్ ఆర్డర్ ఎత్తి చూపింది, మరొకసారి చర్చకు తెచ్చింది. ఒకటి, bail is rule, jail is exception. రెండు, not guilty until proven. మూడు, చట్టం ఎదుట అందరూ సమానులు. ఇది నిజంగా ఈ మూడు కారణాల కోసం ఆహ్వానించవలసిన ఉత్తర్వు.